హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయేది Eggless cake అండి. బేసిక్ కేకు. అయితే ఓవెన్ లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతోటే సింపుల్గా చేయొచ్చండి. ఫ్లఫీగా, స్పాంజీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కేక్ తయారు చేసే విధానం చూద్దామా? ముందుగా ఒక ఖాళీ బౌల్లోకి అరకప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత ఆ కప్పుతోటే పంచదార మిక్సీ పట్టానండి. పంచదార పౌడర్ ఇది. పంచదార మనం వేసాము అంటే తొందరగా కరగదు కాబట్టిగా పొడి చేశాను. ఒక కప్పు నిండుగా వేసుకోవాలి. తర్వాత పావు కప్పు ఆయిల్ అండి. ఈ ఆయిల్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగాన సాఫ్ట్గా నొరగొచ్చే వరకు కలుపుకోవాలండి. లేదంటే మిక్సీలోనే వేసుకొని మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ సన్ఫ్లవర్ వేసానండి. మీరు ఏ ఫ్లేవర్ అయినా ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి కానీ వేయొచ్చండి, కానీ శనగ నూనె మాత్రం వేయకండి. ఆ ఫ్లేవరు కేక్కి బాగోదు. ఇందులోకి పైనాపిల్ ఎసెన్స్ వేస్తున్నానండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉన్నా సరే, యాలకుల పొడి ఉన్నా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పైనాపిల్ ఎసెన్స్ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ స్పూను, ఆ స్పూన్ నిండుగా వేయాలి. కేక్ అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత ఒక జల్లెడ పెట్టుకొని నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానండి పెరుగు, షుగర్, ఆయిల్, ఆ కప్పు నిండుగా అండి ఈ మైదా పిండి. ఈ మైదా పిండిని జల్లుల్లో వేసి బాగా జల్లించుకుందాము. ఇప్పుడు ఇందులోకి బేకింగ్ పౌడర్ అండి ఇది. ఈ పౌడర్ని నేను ఇక్కడ చూపిస్తున్న స్పూన్ తోటి స్పూన్ నిండుగా వేయాలి చూడండి. తర్వాత వంట సోడా అండి. ఈ వంట సోడాని ఆ స్పూన్ తోటి ఒక పావు టీ స్పూన్ మాత్రమే వేయాలండి, అంతకంటే ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం ఒకేలాగా ఒకే విధంగా కలుపుకోవాలండి. చుట్టూ తీసి సెంటర్ నుంచి నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ కలపడం కానీ ఏమైనా సరే అటు ఇటు కలుపుకున్నామంటే కేకు ఫ్లఫీగా అస్సలు రాదండి. అలాగే స్పాంజీగా ఫ్లఫీగా రావాలనుకుంటే ఇక్కడ చూసారు కదా, నేను ఎలాగైతే కలుపుతున్నానో అలాగే కలపాలండి. ఒకవేళ మనకి ఈ బ్యాటరు కొంచెం గట్టిగా ఉందనుకుంటే మరిగించిన పాలు కొంచెం కొంచెం వేసుకొని ఇక్కడ చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలాగే కలుపుకోవాలండి.
చూడండి, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇక్కడ నేను కేక్ గిన్నెని తీసుకున్నానండి. కేక్ గిన్నె లేనట్లయితే ఇంట్లోని ఏదైనా మందపాటి గిన్నె ఉన్నా సరే అల్యూమినియం ఉంటుంది కదండి, ఆ గిన్నెని తీసుకోండి. స్టీల్ది అయితే తీసుకోకండి, మాడిపోద్ది. ఇప్పుడు అడుగు భాగాన నెయ్యి అప్లై చేసి పైన టిష్యూ పేపర్ కానీ నార్మల్ పేపర్ కానీ వేసేసి మళ్ళీ నెయ్యి అప్లై చేయాలండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఈ గిన్నెని ఒక రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేయాలండి. అలా చేసినట్లయితే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా సరే పోతాయి. తర్వాత స్టవ్ మీద ఇలా మందపాటి ఉన్న గిన్నెని పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత ఇందులోని ఇసుక కానీ సాల్ట్ కానివ్వండి ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను. ఇది వరకు నేను కేక్ చేశానండి, ఆ సాల్ట్ వాడుతున్నాను. ఇప్పుడు స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఫ్రీ హీట్ చేయాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రీ హీట్ చేయాలి. ఐదు నిమిషాల తర్వాత మనం కేక్ గిన్నెని చక్కగా ఇలా అమర్చుకొని మూత పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముప్పై నిమిషాలు లేదంటే నలభై నిమిషాల పాటు అండి బేక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ కేక్ రెడీ అవ్వడానికి నలభై నిమిషాల టైం అయితే పట్టిందండి. నలభై నిమిషాల తర్వాత మీరే చూడండి, పొంగుతూ చక్కగా బేక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చెక్ చేద్దాము. ఏదైనా టూత్ పిక్ కానీ చాక్ కానీ గుచ్చి చూడండి. చూడండి, తడి ఏమీ లేదు, చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని బయటికి తీసేసి చల్లారి పెట్టుకోవాలండి. బాగా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు గిన్నె తిప్పుతూ చాకుతో చుట్టూ కట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైతే కేక్ అస్సలు పడదండి. ఇప్పుడు చూడండి, చల్లగా అయిపోయిన తర్వాత మనం కట్ చేసాం కాబట్టి ఈజీగా ఊడొచ్చేసింది. చూడండి, స్పాంజీగా స్మూత్గా ఎంత బాగుందో, బాగా వచ్చిందండి కేక్ అయితే. ఇప్పుడు ఈ కేక్ పైన ఉన్న పేపర్ని తీసేద్దాము. చూసారు కదండి, చిన్న పిల్లలు కూడా కొత్తగా ఎవరైనా ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. మరి ఈ కేక్ని మీరు ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు కేక్ని అయితే నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye.